నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః.
ఓం విష్ణుం నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధివామనం. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. నేను sivajirao tallapragada, tallapragada astro ఛానల్కి స్వాగతం. సో ఈ వీడియోలో మనం మాట్లాడుకోబోయే అంశం, ఈ సంవత్సరం మే ఒకటో తారీఖు నుండి వచ్చే సంవత్సరం మే పద్నాలుగు వరకు దాదాపు పదమూడు నెలల పాటు గురువు అంటే గ్రహాల్లో అత్యంత శుభగ్రహం, తర్వాత గ్రహాల్లో అత్యంత పెద్ద గ్రహం గురువు మేషరాశి నుంచి వృషభ రాశిలోకి వచ్చి వృషభ రాశిలో పదమూడు నెలల పాటు సంచారం చేస్తాడు. సో ఈ గురువు యొక్క వృషభ రాశి సంచారం ముఖ్యంగా మకర రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఇస్తుంది అన్న విషయం ఈ వీడియోలో పరిశీలిద్దాం. సో వివరాల్లోకి వెళ్లే ముందు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, వీలైనంతమందితో షేర్ చేయండి. నా ఛానల్కి ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసిన వారందరికీ చాలా చాలా ధన్యవాదాలు. మీరు ఇంతవరకు సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేయనట్టయితే ముందుగా సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. సో మకర రాశి వారికి వృషభం వచ్చేసి ఐదవ స్థానం. ఐదవ స్థానం అనేసరికి సంతానానికి సంబంధించి ఆలోచనలు, హైయర్ ఎడ్యుకేషన్, ప్రేమకు సంబంధించిన విషయాలు, మీ ఆలోచన శక్తి, నిర్ణయాత్మక శక్తికి సంబంధించిన విషయాలు, తర్వాత క్రియేటివిటీకి సంబంధించిన విషయాలు, ఇవన్నీ ఐదవ స్థానం ప్రాముఖ్యత వహిస్తుంది. ఈ ఐదవ స్థానం త్రికోణం అనమాట. అంటే ఒకటి ఐదు తొమ్మిది స్థానాలు త్రికోణాలు. త్రికోణంలో శుభగ్రహం వచ్చినప్పుడు విశేషమైన శుభ ఫలితాలు, అందులోనూ గురువు విశేషమైన శుభగ్రహం. న్యాచురల్గా లక్కకి కారకుడు, తర్వాత సంతానానికి కారకుడు, ధనానికి కారకుడు, కుటుంబానికి, వాక్కి, ఇవన్నీ పంచమ స్థానంలోకి వచ్చినప్పుడు గురువు విశేషమైన శుభ ఫలితాలు ఇస్తాడు. ముఖ్యంగా మీ క్రియేటివిటీ చాలా హై లెవెల్లో ఉంటుంది. తర్వాత ఎక్కువ అంటే ఇక్కడ గురువు మూడు పన్నెండవ స్థానాల అధిపతి, మూడవ స్థానాధిపతికి పన్నెండవ స్థానం రెండు దాదాపు ఇక్కడ కమ్యూనికేషను, తర్వాత ప్రజా సంబంధాలు, తర్వాత మంత్రసిద్ధి కోసం ట్రై చేయటం, మోక్ష మోక్షస్థానం పన్నెండవ స్థానం, విదేశీయాన విషయాలు, తర్వాత అంతర్గత మానసిక స్థితికి సంబంధించిన విషయాలు, ఇవన్నీ చాలా చాలా అద్భుతంగా మీకు మంచి పాజిటివ్ రిజల్ట్స్ ఇస్తాయి. సంతానం, ముఖ్యంగా సంతానం లేని వారికి ఈ సంవత్సరం తప్పకుండా సంతానం కలుగుతుంది. ఆ దిశగా మీకు ఏదో ఒక అదృష్టం కలిసి వస్తుంది. సంతానం యొక్క ఆల్రెడీ సంతానం ఉన్నవారికి వారి సెటిల్మెంట్ చాలా చాలా బాగుంటుంది. తర్వాత మంచి మంచి నిర్ణయాలు తీసుకుంటారు, అద్భుతమైన నిర్ణయాలు తీసుకుంటారు. తర్వాత దైవభక్తి విశేషంగా పెంపొందుతుంది. మీరు చేసే పూజలకి మంత్రసిద్ధి కలుగుతుంది. మీ క్రియేటివ్ థింకింగ్, తర్వాత మీ కమ్యూనికేషన్ స్కిల్ వల్ల ప్రతి ఒక్క కార్యక్రమంలోనూ విజయం సాధిస్తారు. శత్రుక్షయం జరుగుతుంది. విశేషమైన ధనలాభం, నూతన ఉద్యోగ ప్రాప్తి, తర్వాత నూతన వ్యాపార ప్రాప్తి. ఇంకా ఈ ఐదవ స్థానం నుంచి పదకొండవ స్థానం మీద దృష్టి ఏర్పడుతుండటం వల్ల మీ కమ్యూనికేషన్ ప్లస్ ప్లానింగ్కి తగ్గట్టు మీ కోరికలన్నీ నెరవేరుతాయి. తర్వాత మంచి స్నేహితులు ఏర్పడతారు. తర్వాత మన అనేక ఆదాయ మార్గాలు ఏర్పడతాయి. చాలా విశేషమైన ధనప్రాప్తి కలుగుతుంది. తండ్రి తరపు బంధువుల తోడ్పాటు లభిస్తుంది. ఇంకా విడిపోయిన వారు తిరిగి కలుసుకుంటారు. గతంలో విడిపోయిన వారు తిరిగి కలుసుకుంటారు. మీ ప్రతి ఒక్క కోరిక, మీరు గొంతమ్మ కోరికైనా సరే నెరవేరుతుంది. ఇంకా ఇక్కడ ఐదవ స్థానం నుంచి తొమ్మిదవ స్థానం మీద దృష్టి ఏర్పడుతుండటం వల్ల తొమ్మిదవ స్థానం వచ్చేసి లక్, దైవబల స్థానం, తండ్రికి సంబంధించిన స్థానం, విదేశాన విషయానికి సంబంధించిన స్థానం, గురువుకు సంబంధించిన స్థానం. తర్వాత లగ్నం మీద కూడా దృష్టి ఏర్పడుతుంది. అంటే ఒకటి ఐదు తొమ్మిది అన్ని లక్ష్మీ స్థానాలన్నీ ప్రభావితం అవుతున్నాయి ధనకారకుడు గురువు ఉండటం మూలంగా. సో విశేషమైన ధనప్రాప్తి. అంటే ఈ సంవత్సరంలో మీరు ఒక టర్న్ అరౌండ్ ఉంటుంది. దాదాపు గత సంవత్సరం నుంచి నాలుగో స్థానంలో గురువు, తర్వాత రాహుతో కూడా కలవటం, దీనివల్ల మానసిక స్థితిలో కొద్దిగా ప్రాబ్లమ్స్, డొమెస్టిక్ ప్రాబ్లమ్స్ ఇవి ఏవైతే ఉన్నాయో ఇవన్నీ దాదాపు ఒక టర్న్ అరౌండ్ వచ్చి చాలా ప్రజెంట్ మంచిగా చాలా అద్భుతమైన ఒక వన్ ఇయర్ పదమూడు నెలల పాటు చాలా చాలా అద్భుతమైన జీవనం ఉంటుంది. ఇంకా గురుబలం అంటే లగ్నాన్ని చూస్తున్నాడు, మీకు లగ్నాల మీద గురు దృష్టి ఉండటం వల్ల మంచి అట్రాక్షన్ ఏర్పడుతుంది. మకర రాశి వారికి ఒక అద్భుతమైన జీవనం ఏర్పడుతుంది. మకర రాశి వారికి ఇంకా ఒకటి ఒకటిన్నర సంవత్సరం దాదాపు ఏలినాటి శని నడుస్తున్నప్పటికీ గురువు యొక్క బలం వల్ల ఏలినాటి శని ప్రభావం పూర్తిగా తగ్గిపోయి, అంటే మీరు దాదాపు ఏలినాటి శని జరుగుతుందన్న విషయం మర్చిపోవచ్చు. అయితే కొద్దిగా పరిహారం చేసుకుంటూ ఉండ ఉండటం వల్ల, శనికి పరిహారం చేసుకోవటం వల్ల మంచి ఫలితాలు ఉన్నప్పటికీ దాదాపు ఏలినాటి శని అయిపోయినట్టే. సో ఇక్కడ మకర రాశి వారు ఈ సంవత్సరం చాలా అద్భుతమైన విజయాలు, అద్భుతమైన అంటే సంతానం లేని వారికి సంతానం, వివాహం కాని వారికి వివాహం, సో జాబ్ లేని వారికి జాబు, మీ జాతకంలో ఉన్న బలాన్ని బట్టి ఇంకా చాలా చాలా విశేషమైన శుభ ఫలితాలు ఉంటాయి. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. శుభమస్తు.